Hi friends, మీరు చూస్తున్నది కోరుట్ల ఎస్ఎస్వి కళా షెడ్లోని twenty two feets Ganapati friends. ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి బైదార్లో లెఫ్ట్ సైడ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, విగ్రహం అయితే దాదాపు ట్వంటీ టూ ఫీట్స్ అయితే ఉంది. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి, మీకైతే అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే లేట్ చేయకుండా విగ్రహాన్ని అయితే చూసేద్దాం. కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, జై శ్రీ గణేష్ అని. పదండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి ఒక యూనిక్ డిజైన్తో అయితే రెడీ చేశారు ఫ్రెండ్స్. చూడండి, దాదాపు ట్వంటీ టూ ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, కింద మీరు గమనించారా, అటు ఇటు అయితే ఇటు పక్క నందీశ్వరుని ఇచ్చి అటు పక్క సింహం అయితే ఇచ్చారు ఒక యూనిక్ డిజైన్ తోటి. అలాగే వినాయకుడు పైన అయితే ఇటు పక్క శివుడిని అటు పక్క పార్వతీ దేవిని అయితే ఇచ్చారు. జ్యువెలరీ వర్క్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే చేశారు ఫ్రెండ్స్. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, విగ్రహానికి అయితే కింద అయితే మంచి యూనిక్ డిజైన్తో అయితే సింహాన్ని, అలాగే అటుపక్క నందీశ్వరుని ఇచ్చి ఇటు పక్క అయితే పార్వతీదేవిని ఇచ్చి పార్వతీదేవికి అయితే ఒక యూనిక్ డిజైన్ అయితే చేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా సిల్వర్ కోటింగ్ అయితే వేశారు. వినాయకుడికి అయితే పైన కిరీటము, బొ బొట్టు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే పెట్టారు ఫ్రెండ్స్ బొట్టుని. అదే తొండం మీద అయితే కొద్దిగా జ్యువెలరీ వర్క్ ఇచ్చి దానికి బ్లూ అని గ్రీన్ అయితే వేశారు. బాడీ మీద అయితే చాలా అంటే చాలా గోల్డ్ వర్క్ ఇచ్చి గోల్డ్ వర్క్ అయితే జ్యువెలరీ ఇచ్చి గోల్డ్ వర్క్ అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి, ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే విగ్రహాన్ని అయితే రెడీ చేశారు. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇటు పక్క శివుడు, అటు పక్క పార్వతిని ఇచ్చి, ఇటు పక్క నందీశ్వరుని ఇచ్చి కింద సింహం అయితే ఇచ్చారు. నందీశ్వరుడికి కూడా ఒక యూనిక్ డిజైన్ అయితే ఇచ్చి జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చారు. దానికి సిల్వర్ బ్లాక్ అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి, శివుడికి నెత్తి మీద అయితే గంగమ్మ తల్లిని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. ఇటు పక్క అయితే సింహంని ఒక యూనిక్ డిజైన్లో అయితే కూర్చోబెట్టారు. అయితే వినాయకుడి చేతులలో శంకుములు, అలాగే జ్యువెలరీ వర్క్ అయితే చాలా బాగుంది. అమ్మవారికి అయితే పార్వతీదేవికి అయితే ముక్కు పుడక అయితే పెట్టారు. దానికి ఒక సిల్వర్ కోటింగ్ అయితే వేశారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి, జూమ్ చేసి చూడండి. అలాగే మన వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. కుదిరితే లైక్ అయితే చేయండి. నేనైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటా, మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. వీడియో అయితే లేట్ చేయకుండా ఎక్కడైతే స్కిప్ చేయమాకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, విగ్రహం అయితే దాదాపు ఇది twenty two eighteen to twenty two feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్. జ్యువెలరీ వర్క్ అయితే కాళ్ళకు కూడా జ్యువెలరీ వర్క్ ఇచ్చి దానికైతే సిల్వర్ కోటింగ్ అయితే వేశారు. వినాయకుడు అయితే కూర్చున్న స్టిల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ విగ్రహానికి అయితే బ్యాక్గ్రౌండ్ అయితే హైలైట్ ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ అయితే ఇటు పార్వతీదేవిని అటు ఇచ్చారు. అలాగే చెవుల మీద అయితే జ్యువెలరీ వర్క్ ఇచ్చి దానికి కూడా సిల్వర్ కోటింగ్ అయితే వేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే జ్యువెలరీ వర్క్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ విగ్రహానికి. ఒక యూనిక్ డిజైన్తో అయితే విగ్రహాన్ని అయితే కాన్సెప్ట్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, లైక్ అయితే.